ఎట్టకేలకు మాజీ మంత్రి విడదల రజనీపై కేసు నమోదైంది. గతంలో వచ్చిన ఆరోపణలపై ఎట్టకేలకు ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో మైనింగ్ వ్యాపారిని బెదిరించి 2.2 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు ఆరోపణలు రావడంతో దానిపై ఏసీబీ అధికారులు విచారణ చేశారు. ఈ మేరకు గవర్నర్ ముందు ప్రాథమిక ఆధారాలతో కేసు నమోదుకు అనుమతి కోరుతూ ఓ లేఖ రాశారు. దీనికి గవర్నర్ అనుమతి ఇవ్వడంతో విడదల రజనీపై కేసు నమోదైంది. ఆమెతో పాటుగా మరో ముగ్గురుపై కూడా కేసులు నమోదు చేశారు ఏసీబీ అధికారులు. మైనింగ్ వ్యాపారిని బెదిరించిన కేసులో ఆమెకు సహకరించిన ఐపీఎస్ అధికారిపై కూడా కేసు నమోదైంది. చిలకలూరుపేట నియోజకవర్గంలో ఆమె అరాచకాలకు అన్ని విధాలుగా సహకరించిన ఐపీఎస్ అధికారి జాషువాను ఈ కేసులో రెండో నిందితుడిగా చేర్చారు. ఇక ఆమె మరిది గోపితో పాటుగా పిఏ రామకృష్ణపై కూడా కేసు నమోదైంది. అవినీతి నిరోధక శాఖలోని సెంట్రల్ ఇన్వెస్టిగేటెడ్ యూనిట్ శనివారం ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఎడ్లపాడు మండలం విశ్వనాథుని కండ్రికలో ఉన్న లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమాని నల్లపనేని చలపతిరావును vidadala rajini బెదిరించారు. ముందు 5 కోట్ల రూపాయలు ఇవ్వాలని తన పిఏ దొడ్డ రామకృష్ణ ద్వారా vidadala rajini డిమాండ్ చేయించారు. ఆ తర్వాత అప్పటి గుంటూరు జిల్లా విజిలెన్స్ అధికారి జాషువాతో పాటుగా మరిది గోపిని రంగంలోకి దించారు రజని. అయితే తాను అన్ని అనుమతులు తీసుకునే 10.163 హెక్టార్లలో మైనింగ్ చేస్తున్నామని, ఎటువంటి అక్రమాలకు పాల్పడలేదని చలపతిరావు స్పష్టం చేశారు. తాను డబ్బులు ఇచ్చేది లేదని చలపతిరావు ఎదురు తిరిగారు. ఎమ్మెల్యే అడిగితే ఇవ్వాల్సిందేనని, లేదంటే 50 కోట్ల రూపాయల జరిమానా తప్పదంటూ ఐపీఎస్ అధికారి జాషువా బెదిరింపులకు దిగారు. తన బృందంతో పాటుగా మైనింగ్ అలాగే రెవెన్యూ శాఖ అధికారులతో కలిసి 2020 సెప్టెంబర్ 20న తనిఖీలు నిర్వహించారు.
తెలుగుదేశం పోయి వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక vidadala rajini గారి పిఏ ఒకరోజు వచ్చి మా కష్టకాడికి మిమ్మల్ని రజనీ గారు కలవమన్నారు అని చెప్పి చెప్పారు. సరే ఎందుకు అని చెప్పి మేము వెళ్ళి కలిసామండి. కలిస్తే మీరు నేను ఎమ్మెల్యే అయినాక మీరు ఇంతవరకు కలవలేదు, నన్ను కలవాలి కదా, ఎందుకు కలవలేదు? సరే ఆ విషయాలన్నీ మా పిఏ రామకృష్ణ మాట్లాడతాడు, రామకృష్ణని కలవండి అని చెప్పారండి. సరే తర్వాత రామకృష్ణ గారిని కలిస్తే ఇట్లా ఎమ్మెల్యే గారికి 5 crores 5 కోట్లు ఇవ్వండి, మీరు వ్యాపారం రన్ చేసుకుంటున్నందుకు ఈ నియోజకవర్గంలో అని చెప్పి చెప్పారు. ఎందుకు ఇవ్వాలి, మేము మాకు అనుమతులు అన్నీ ఉన్నాయి, అన్ని అనుమతులతో నడుపుతున్నాము, ఎందుకు ఇవ్వాలంటే ఇవ్వాల్సిందే, మీరు ఒకసారి మరి ఎమ్మెల్యే గారు చెప్పారు అని చెప్పి అన్నారు. సరే మేము ఆలోచించుకుంటా కలవలేదు 2 నెలలు. తర్వాత ఒకరోజు సడన్గా విజిలెన్స్ ఎస్పీ వాళ్ళ సిబ్బందితో ఒక 20 మంది సిబ్బందితో వచ్చి క్రష్లో రైడ్ చేశారండి. రైడ్ చేసి అన్నీ మీ అనుమతులన్నీ మీ అన్ని లోపాలు ఉన్నాయి అని చెప్పి వెళ్ళి మరుసటి రోజు మైనింగ్ వాళ్ళని పంపించి క్వారీలన్నీ మీకు ఇంతంత క్వాంటిటీలు వచ్చినాయి, ఇంత ఎక్కువ కొట్టారు, దానికి గాను మీకు 50 కోట్లు పెనాల్టీ పడుద్ది అని చెప్పారు.
ఆ తర్వాత జరిమానా విధించేందుకు అనుకూలంగా గుంటూరులోని విజిలెన్స్ కార్యాలయంలో ఒక నివేదికను సిద్ధం చేశారు. ఆ తర్వాత చలపతిరావును పిలిపించి బేరాలాడారు. 2021 ఏప్రిల్ 4వ తారీఖు రాత్రి 11 గంటల సమయంలో చిలకలూరిపేటలోని vidadala rajini ఇంట్లో ఆమె మరిది గోపి చేతికి 2 కోట్ల రూపాయల నగదు ఇచ్చారు. తాను 5 కోట్లు ఇవ్వలేనని 2 కోట్లు ఇచ్చుకుంటానని చలపతిరావు మొరపెట్టుకోవడంతో 2.2 కోట్లకు బేరం కుదిరించారు.
సరే గోపి గారిని కలిస్తే సరే ఇవన్నీ కాదులే ఒక 2 కోట్లు ఇవ్వండి ఫైనల్ చేస్తానని చెప్పి చెప్పారు. సరే దానికి మేము అట్లా కాదండి అన్నా కూడా మీరు ఇస్తారా, మీ మీద SC ST atrocity కేసులు పెట్టి బొక్కలో వేపిస్తాము, మీరు ఇస్తే ఇవ్వండి 2 కోట్లు, లేదా బొక్కలో వేపిస్తాము, మీ ఇష్టం, మీ మీద కేసులు పెట్టిస్తాము అని చెప్పి అనే లేక మేము కొంచెం భయపడి ఇక మా పార్ట్నర్స్ అందరం మాట్లాడుకొని ఇక చేసేది లేక.
ఇదిచ్చి అన్ని ఆఫీసుల్లో ఇదే కట్టు కథని ఇచ్చి వరసబెట్టి వరసబెట్టి ఇదే ఆవు కథని, అదిగో 2 కోట్లు, ఇదిగో 2 కోట్లు, అదిగో రజనీ 2 కోట్లు, ఇదిగో రజనీ 2 కోట్లు, ఇదే కథని వరుసబెట్టి ప్రచారంలోకి తీసుకొచ్చి ఇదే దీన్ని పెట్టి ఏం చేస్తారు, ఇక్కడ నుంచి మొదలు పెడితే, ఇక్కడ పోలీస్ స్టేషన్ల దగ్గర నుంచి మొదలు పెడితే పీక్స్ కి తీసుకెళ్లారు. ఇష్టం వచ్చినట్టుగా వచ్చి కూర్చొని ఇష్టానికి మాట్లాడిపోతే మాట్లాడినోడు ఎవరిని కూడా వదిలిపెట్టనని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా మీరు చాలా ఎక్కువ చేశారు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పద్ధతిగా మీరుంటే మేము కూడా పద్ధతిగా ఉంటాము, మేము కూడా గౌరవిస్తాము.
దీంతో చలపతిరావు తన బిజినెస్ పార్ట్నర్ నంబూరు శ్రీనివాసరావు పెరవలి నాగవంశం ద్వారా విడదల గోపికి చిలకలూరిపేటలో, జాషువాకు గుంటూరులో వారు అడిగినంత మొత్తం ఇచ్చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వారిపై ఫిర్యాదులు చేయడంతో ఏసీబీ అధికారులు విచారణ చేశారు. ముందు చలపతిరావు ఫిర్యాదుపై విచారించి వాస్తవాలను వెలికితీసి నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం విజిలెన్స్ అధికారులను ఆదేశించడంతో రంగంలోకి దిగిన అధికారులు విచారణ వేగవంతం చేశారు. ఇక ఎట్టకేలకు గవర్నర్ అనుమతి రావడంతో రజనీపై కేసు నమోదైంది. ఐపీఎస్ అధికారిగా ఉండి రాజకీయ నాయకులకు సహకరించిన జాషువాపై చర్యలకు ఏసీబీ అధికారులు ప్రభుత్వానికి సిఫార్సు చేశారు.